శ్రీమాత్రే నమః. సభాయే నమః. మీ అందరికీ నూతన ఉగాది శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, శతమితి భవతి శతమాత్మానం భవతి శతమనంతం భవతి శతమితి దీర్ఘమాయు శతమానం భవతి శతాయు పురుషస్య ఇంద్రియ ఆయుష్యేవేంద్రియై ప్రతిష్టతు. అందరికీ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాలు భోగభాగ్యాలు ఆ భగవంతుడు మీ అందరికీ మంచి ప్రశాంతమైన మనస్సు అన్నీ ఇవ్వాలని కోరుకుంటూ, మేషాదిగా రాసుల యొక్క ఫలితాలు ఈ సంవత్సరం ఎలా ఉంటాయో దైవానుగ్రహం వల్ల మనం కొన్ని సంభాషించుకుందాం. ముందుగా మేషరాశి. చివరిలో మీకు పరిహారాలు కానీ చిన్న చిన్న అంటే దైవ సంబంధించినవన్నీ చివరిలో మనం మాట్లాడుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశిలో నక్షత్రం ఉన్నవారు అశ్విని, భరణి, కృత్తికా పాదం అలా చూసుకోండి. నక్షత్రం లేనివారు నామ నక్షత్రం ప్రకారం చూసుకోవాలంటే చూచే చోళ అశ్వినికి, భరణికి లీలు లేలో, ఉత్తర అది కృత్తిక ఒకటికి ఆ అంటే ఆంజనేయులని, లక్ష్మి అని, లే లోలాక్షి, లీల ఇలాగా మనం చూసుకోవాల్సి వస్తుంది. మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అన్ని లాభాలు ఉంటాయి. విద్యారంగం అన్నీ చాలా బాగుంటుంది. ఫుడ్ సంబంధించినవన్నీ కూడా బాగుంటాయి. ప్రయాణాలు మంచి ప్రయాణాలు జరుగుతాయి, శుభకార్యాలు జరుగుతాయి. వాటికి శుభం శుభకార్యాలకి డబ్బు వెచ్చించడం జరుగుతుంది. అలాగే ఫిక్స్డ్గా ఇన్సూరెన్సులు అవన్నీ కూడా మీకు ఆ సొమ్ము కలిసి వస్తుంది. ఆ సొమ్ము అలాగా అంటే సొమ్ముని మీరు దా దాస్తారు. ఏదేమైనా అన్ని విధాల లాభాలు అంటే మీరు అనుకున్నవన్నీ రియల్ ఎస్టేట్ కానీ, వాహన, విద్య, ఇల్లు, ఉద్యోగపరంగా అన్నీ మీకు లాభాలతో మేషరాశి వారికి ఉంటుంది. అలాగే నెక్స్ట్ వృషభ రాశి. కృత్తిక మూడు రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు. అంటే వీటికి పేర్లు అయితే ఈ ఉ ఏ, ఓవా వివు, వే ఓ ఈ పేర్లు గలవారు వృషభ రాశి గురించి చూసుకోవచ్చు. వృషభ రాశి వారికి పిల్లలకు సంబంధించిన మంచి పనులు జరుగుతాయి, శుభకార్యాలు బాగా చేస్తారు. అనుకున్న దేవు దేవుడి వల్ల మీరు ఏమైతే అనుకుంటారో అవన్నీ కూడా నెరవేరుతాయి. తర్వాత అన్ని రకాల లాభాలు వస్తాయి మీకు. ఉద్యోగంలో కూడా అభివృద్ధి, మీరు వాహన, విద్య, ఇల్లు ఇలాంటి వాటిలో ఇన్వెస్ట్మెంట్స్ అవన్నీ కూడా మీకు సత్ఫలితాలు ఇస్తాయి. ఇదివరకు ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు కూడా మీకు బాగా ముందుకు పెడతాయి. అలాగే మిథున రాశి వారు, మిథున రాశి వారికి మృగశిర మూడు నాలుగు, ఆర్ద్ర పునర్వసు ఒకటి రెండు మూడు, అంటే కాకి కేకో హాహి who హే హో, అంటే వేవో కాకి కాకి అనేది మృగశిర, ఆర్ద్రకెమనో కోఖం గచ్చ, కే కో హా అనేది పునర్వసు వారు చూసుకోండి. ఇక్కడికి మిథున రాశి వారికి శుభవ్యయాలు అవుతాయి. ఉద్యోగంలో కానీ ప్లేసులో కానీ చిన్న చిన్న మార్పులు జరగచ్చు. ఉన్న చోట నుంచి మంచి మంచి ప్లేసులకు వెళ్ళొచ్చు. తర్వాత అనుకోని లాభాలు జరుగుతాయి. విదేశాల నుంచి లాభాలు ఉంటాయి. అలాగే అమ్మ అమ్మ నాన్నగారి నుంచి రావాల్సిన సొమ్ము వస్తుంది. వారు మంచి మీకు ఆశీర్వచనంతో మీకు హెల్ప్ఫుల్గా ఉంటారు. అలాగే స్థిరాస్తులు సంబంధించినవన్నీ కూడా మంచి మార్పులు మీకు మిథున రాశి వారికి జరుగుతాయి. తర్వాత కర్కాటక రాశి వారు, కర్కాటక రాశిలోకి పునర్వసు నాలుగో పాదం, పుష్యమి, ఆశ్లేష వారు వస్తారు. అంటే మామూలుగా అయితే కర్కాటకంలో పునర్వసు నాలుగో పాదం he who హే హోడా, తర్వాత డి do day do అవి ఆశ్లేష నక్షత్రాలు. ఈ కర్కాటక రాశి వారికి అనుకున్న పనులన్నీ లాభంగా జరుగుతాయి. పిల్లల విషయంలో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే లాంగ్ ఎడ్యుకేషన్, డిస్టెంట్ ట్రావెల్స్, దూర ప్రాంతాలకు వెళ్ళటం, అక్కడి నుంచి లాభాలు పొందటం, అలాగే స్థిరమైన ఆస్తులు కొద్దిగా ఖర్చు అవుతూ ఉంటాయి. తర్వాత మళ్ళీ స్థిరాస్తులు కూడా అలాగే సంపాదించుకుంటారు. అలాగే భార్యాభర్తల మధ్యలో కొద్దిగా అంటే ఉద్యోగరీత్యా కొంచెం దూర ప్రాంతాలు ఉండవలసి వస్తుంది. ఇవన్నీ మనకి కర్కాటక రాశి వారికి కనబడతాయి. అలాగే సింహరాశి వారికి మఖ పుబ్బ ఉత్తరపాదం, మామి మూమే మఖ, పుబ్బ మోటాటీటు, తర్వాత టే ఉత్తర ఒకటి. వీరికి ఉద్యోగంలో మార్పులు వస్తాయి, అభివృద్ధి చెందుతుంది, ప్రమోషన్లు అలాంటివి జరుగుతాయి. తర్వాత దూర ప్రాంతాల నుంచి కొంత అనుకోని కలిసి వచ్చేవి ఉన్నాయి. అలాగే మీకు భార్య కానీ భర్త కానీ ఉద్యోగంలో అభివృద్ధి ఉంది. వారు కూడా మంచి మంచి మార్పులతో ముందుకి ఈ ఏడు చాలా అభివృద్ధిగా చాలా బాగుంటుంది. అలాగే కన్యారాశి. కన్యారాశి వారికి ఉత్తర రెండు మూడు నాలుగు, హస్త నక్షత్రం, చిత్త ఒకటి రెండు, అంటే టో పాపి, తర్వాత పోషణ్ నాఢ, పే పో ఆ ఆ నామ నక్షత్రం వాళ్ళకి కన్యారాశి చూస్తారు. ఇప్పుడు కన్యారాశి వాళ్ళకి గురుడు చాలా భాగ్యంలో బాగున్నాడు. పిల్లలకు సంబంధించిన పనులు అన్ని శుభకార్యాలు ఇలాంటివన్నీ జరుగుతాయి. పిల్లలు, పిల్లలకి పిల్లలు. తర్వాత వీరు కూడా కొంచెం దూర ప్రాంతాలకు వెళ్ళి మంచి ఉద్యోగాలు చేయాల్సి వస్తుంది. అలాగే పిల్లల విషయంలో కొంచెం డబ్బు ఖర్చు ఎక్కువ పెట్టాల్సి వస్తుంది వాళ్ళ అభివృద్ధి గురించి. అలాగే స్థిరాస్తులు పెంచుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకి కన్యారాశిలో చూడటం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ తుల. తులలో చిత్త మూడు నాలుగు, రా రి రు రే రోత తి తు తే విశాఖ, ఈ పేర్లు గల వారికి తులారాశి చూస్తారు. వీరికి మంచి నిధులు అంటే ఎప్పటి నుంచో దాచుకున్నవి ఈ ఎల్ఐసి కానీ ఇన్సూరెన్సులు, ఈ మిగిలిన ఫండ్స్ అలాంటివన్నీ కూడా శుభకార్యాలకు మంచిగా ఖర్చు అవుతుంది. అలాగే అన్నీ కూడా ఇంకా దాచుకుంటారు. ఉన్న అప్పులు తీరుతాయి. తర్వాత పుణ్యక్షేత్ర దర్శనం, అలాగే పిల్లలకి మంచి మార్పులు, వాళ్ళకి అనుకున్న పనులు అవ్వటం, వాళ్ళకి మంచి ఎడ్యుకేషను, వాళ్ళకి లాభంగా ఉండటం, అనుకున్న పనులన్నీ కూడా దైవానుగ్రహం వల్ల నెరవేరుతాయి. ఇవన్నీ మనం తులారాశిలో చూస్తాం. నెక్స్ట్ వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో విశాఖ నాలుగో పాదం, అనురాధ, జ్యేష్ఠ అంటే తో నాని నూనె అండ్ నోయాయాయి వారికి వృశ్చిక రాశి వారికి గురు బలం వల్ల భార్యాభర్తల్లో మంచి ఉన్నతమైన పొజిషన్ ఉంటుంది. పిల్లలకి మంచి శుభ శుభకార్యాలు జరుగుతాయి. వాళ్ళు కూడా పొజిషన్ బాగుంటుంది. అలాగే అనుకున్న కోరికలు, ఈ స్పెక్యులేషన్లో లాభం, తర్వాత వాహనం, విద్య, ఇల్లు వాటి మీద మంచి లాభం రావటం, కొత్త వస్తువులు కొనుక్కోవటం, ఇలాంటివన్నీ మనం వృశ్చిక రాశిలో చూస్తాం. నెక్స్ట్ ధనురాశి. ధనురాశిలో మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటి. పూర్వ మూలలో యోయో బాబీ, బూదాబాడ బే. అక్కడికి ధనురాశి వారికి మంచి సపోర్ట్ ఉంటుంది అందరి వల్ల. వాళ్ళు వృత్తి విద్య వృత్తి అన్ని రంగాల్లో కూడా సపోర్టర్స్ వల్ల వీళ్ళకి చాలా లాభం జరుగుతుంది. అలాగే ఇదివరకు చేసిన అప్పులు కొన్ని తీరుతాయి, వాళ్ళు ఇంకా లాభం జరుగుతుంది. అలాగే దూర ప్రాంతాల వల్ల కూడా వాళ్ళకి మంచి జరుగుతుంది. తర్వాత వాహనం, విద్యా, ఇల్లు ఇలాంటి వాటి కొనుగోళ్ళు, కొత్త వ్యవహారాలు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. అలాగే మకరం ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం, ధనిష్ట. ఉత్తరాషాఢలో బో, జా, జి, జోఖా, ఖా ఖా అక్షరంతో గా, గి ఈ అక్షరాలు గలవారు మకర రాశి చూసుకోవచ్చు. వీళ్ళకి అనుకున్న పనులు దైవానుగ్రహంతో నెరవేరుతాయి. పిల్లల విషయంలో శుభకార్యాలు, వాటి ఖర్చులు ఇవన్నీ ఉంటాయి. తర్వాత వాటి యొక్క క్రియేటివ్ నాలెడ్జ్ వల్ల కొంతమంది చాలా లాభం పొందుతారు. అలాగే నియర్ అండ్ డియర్ అంటే దగ్గర వాళ్ళ వల్ల, తెలిసిన వాళ్ళ వల్ల లాభం పొందుతారు. వాళ్ళ యొక్క సపోర్ట్తో చాలా బాగుంటుంది. అలాగే స్థిరమైన ఆస్తి సంపాదించుకుంటారు. బాగా ధనం స్టోరేజ్లో ఉండే పాసిబిలిటీస్ ఈ మకర రాశి వారికి చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే నెక్స్ట్ కుంభం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు. అంటే అవి గు మీకు గు గే గోసా సీసు సేసో దా ఇవి మనం కుంభరాశిలో చూడాల్సి వస్తుంది. వీరికి వాహన, విద్యా, ఇల్లు ఇలాంటివన్నింటిలో కొత్త మార్పులు, ప్రదే ప్రదేశాల్లో కొత్త మార్పులు ఇవన్నీ జరుగుతాయి. అలాగే ఖర్చులు కొంచెం ఉంటాయి వాటి, కానీ శుభకార్యాలకి ఖర్చు అవుతుంది. రావాల్సిన ధనం ఎక్కడి నుంచో రావాల్సినవి అన్న ఇలాంటివన్నీ కూడా తొందరగా వస్తాయి. దూర ప్రాంతాల నుంచి వచ్చే డబ్బులు కూడా వస్తాయి. అనుకున్నవన్నీ పనులు జరుగుతాయి. దైవానుగ్రహం వీళ్ళకి చాలా బాగుంది. అలాగే మీనరాశి. మీనరాశిలో పూర్వభాద్ర నాలుగో పాదం ది, అలాగే ఉత్తరాభాద్ర, రేవతి, దుష్యంచాద, దేదో చాచి ఈ పేర్లు గలవాడికి మీనరాశి వారికి సపోర్టర్స్ వాళ్ళ చుట్టాలు కానీ వాళ్ళు తెలిసిన వాళ్ళు కానీ వాళ్ళు మంచి సపోర్ట్గా ఉంటారు. కొంచెం డబ్బు ఖర్చు ఉంటుంది, కానీ అలాగే అది ఖర్చు కూడా మీకు అనుకున్నట్టు శుభవ్యయం అవుతుంది. కొద్దిగా కోపం, విసుగు, చికాకులు ఉంటాయి. వాటి వల్ల అవి కంట్రోల్ చేసుకుంటే మిగిలినవన్నీ కూడా బాగున్నాయి. వాళ్ళకి మెయిన్ ఏంటంటే ఈ ఈ ఏడాది ఈ సపోర్టింగ్ వల్ల వాళ్ళు అనుకున్న పనులు సెటిల్మెంట్ అవ్వాల్సినవన్నీ కూడా ఈ ఏడాది చాలా బాగా అవుతాయి. ఇక్కడికి మనకి ఈ రాసుల ఫలితాలు, ఈ నామ సంవత్సరం అది వారం రావటం మనకి కొంచెం ఒకలా అనిపించినా ఈ ఏడాది కోపం, విసుగు, చికాకు, ఆందోళన ఇవన్నీ లేకుండా మనం దైవానుగ్రహంతో మీరు ప్రశాంతంగా ఉంటే అప్పుడు మిగిలిన అన్నీ కూడా చాలా బాగానే ఉంటాయి. అది మెయిన్గా నేను చెప్పదలుచుకుంది. అయితే ఇప్పుడు మేషరాశి వారికి శివానుగ్రహం మంచి బాగుంది కనుక శివుణ్ణి ప్రార్థించండి. వృషభ రాశి వారికి విష్ణుమూర్తి ప్రార్థన వల్ల చాలా మంచి జరుగుతుంది. అలాగే మిథున రాశి వారికి అమ్మవారి అనుగ్రహం బాగుంది, అమ్మవారిని ప్రార్థించుకోండి. అలాగే వృష మన కర్కాటక రాశి వారికి శివానుగ్రహం, సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఆంజనేయుడు వీరంతా బాగుంటుంది. కన్యా రాశి వారు కూడా శివానుగ్రహం బాగుంది. తులారాశి శివానుగ్రహం ఉంది. వృశ్చిక రాశి ఈ సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి బాగుంది. అలాగే మీకు ధనురాశి ధనురాశి కూడా సుబ్రహ్మణ్య స్వామి శివానుగ్రహం వల్ల మంచి పనులు జరుగుతాయి. మకర రాశి వారికి అలాగే అమ్మవారిని ప్రార్థించుకుంటే మంచి జరుగుతుంది. కుంభరాశి వారికి విష్ణు ప్రార్థన బాగుంటుంది. మీనం వారికి అమ్మవారి ప్రార్థన బాగుంటుంది. అయితే ఇక్కడ కర్కాటకం, వృశ్చికం, మకరం, కుంభం, మీనం వారికి కొద్దిగా ఏలినాటి శని, అష్టమ శని దోషం ఉంది కాబట్టి వారు నిత్యం శనిని ప్రార్థించుకుని శనివారం నాడు కొబ్బరికాయ కొట్టుకుంటే మీకు సకల విధాలుగా అన్నీ ప్రశాంతంగా చాలా బాగుంటాయి. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు నేను చాలా దైవానుగ్రహంగా నేను భా భావిస్తున్నాను. మీ అందరికీ కూడా అభయారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.